మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. బాగున్నారా? మరి ఎపిసోడ్స్ అన్నీ ఫాలో అవుతున్నారా? ఒకవేళ ఫాలో కాకపోతే షారోన్ మినిస్ట్రీస్ అనంతపూర్ అని మీరు టైప్ చేస్తే మరి అందులో ఈ మెసేజ్ అన్నీ వస్తాయి. ఇది లెంట్ డేస్ గురించి ఈ దినాల్లో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం కదా, తప్పకుండా ఫాలో కండి, ఓకేనా? చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి వెళ్దామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తుంటున్నాను. ఈ సమయంలో ప్రభా మరొకసారి అయా ప్రభా నీ శిలువ ధ్యానములు చేయుటకే ప్రభా మాకిచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. అనేక మంది ప్రభా ఈ దినాలలో ఉపవాసం ఉండి ప్రభా నీ శిలువ ధ్యానాలు చేస్తున్నారు. బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి నైనా. ఇదిగో ప్రభా నీ వాక్యమును ప్రభా నీ శిలువ ధ్యానమును అయా మేము చేయబోతుండగా ప్రభా ఇదిగో మాకు కావాల్సినవి నీ చెవిని గ్రహించే హృదయమునిచ్చి మహింపొందమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనం సిలువలో పలికినటువంటి 4-5 మాటలను సమయమును బట్టి మనం చూసుకోవాలని ఆశపడుతూ ఉన్నా. యేసు ప్రభు కల్వరి శిలువలోకి వెళ్ళిన తర్వాత ఆయన 7 మాటలు మనకు పలికినట్టుగా మనం చూస్తాము కదా. అందులో అన్ని మాటలు కూడా చాలా శ్రేష్టమైనవిగా ఉన్నాయి. ఈ దినాల్లో ప్రతి ఒక్కరు కూడా అవి ధ్యానం చేస్తూ ఉన్నారు కదా. మరి ఇప్పుడు మనం నాలుగో మాటను ఐదో మాటను మనం ధ్యానం చేద్దాం. ఒకసారి నాలుగో మాటను మనం ధ్యానం చేసినట్లయితే చదువుకుందాం రండి. మనము మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనాన్ని చదువుతూ ఉన్నా. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము అని రాయబడింది. అవునండి, ఇది ఈ ఏలీ ఏలీ లామా సబక్తా అనే మాట అరామిక్ భాషలో రాయబడింది. ఆ మాటకు అర్థం నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర కేక వేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అది మనం దాని ముందుగా ఇవన్నీ కూడా ప్రవచనాలుగా మనకు రాయబడి ఉన్నాయి. కీర్తనల గ్రంథంలో 22వ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు అని. అక్కడ పైన మనం చూస్తే మత్తయి సువార్తలు చూస్తే నన్ను ఎందుకు చేయి విడిచావు అని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునితో అంటున్నాడు. ఇక్కడ ప్రవచనంగా కీర్తన భాగాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ నాకు నీవేళ దూరముగా ఉన్నావు అంటాడు. చెయ్యి విడచి తండ్రి అయిన దేవుడు దూరముగా ఉన్నారు.
ఎందుకు ఆ విధంగా? యేసయ్య త్రి ఏక దేవుడు కదా, ముగ్గురు కలిసి ఉంటారు కదా. ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఈ యొక్క ఆ త్రియేక దేవునిలో నుంచి తన కుమారుడైన యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తము ఆయన మనుష్య కుమారుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించారు. ఇప్పుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు మనుష్య కుమారుడుగా వచ్చినా కూడా ఆయనలో దైవత్వం ఉన్నది. దేవునితో కలిసి ప్రతి ఒక్కటి దేవుని చిత్త ప్రకారమే నేను చేస్తున్నానంటాడు. ప్రతి ఒక్కటి తండ్రి అయిన దేవుణ్ణి అడిగి చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో వారి ఏకముగా ఉన్నటువంటి ఆ సమయంలో కల్వరి శిలువలోకి ఎక్కిన తర్వాత ఇక్కడ తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు యొక్క చెయ్యి విడచి దూరముగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆ విధంగా దూరంగా ఉండవలసి వచ్చింది? కుమారుడైనటువంటి యేసయ్యకు తెలీదా? తండ్రి అయిన దేవుడు ఎందుకు చెయ్యి విడిచాడో తెలీదా? ఖచ్చితంగా తెలుసు. కానీ ఆ యొక్క ఎడబాటు, కొన్ని నిమిషముల యొక్క ఎడబాటును ఆయన ఓర్చుకోలేకపోయాడు. ఎందుకు ఆ ఎడబాటు వచ్చింది అని అంటే, ఒకసారి మనం కిందకు వద్దామండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ మాట రాయబడింది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలిగెను, యెహోవా మన అందరి దోషము ఆయన అతని మీద మోపెను అనుంది. మన అందరి యొక్క దోషం, లోకములో అంతకుముందు పుట్టిన వాళ్ళు, ఇప్పుడున్నటువంటి వారు, పుట్టబోయే వారు, అందరి యొక్క దోషం, అందరి యొక్క పాపం ఎవరి మీద మోపాడంటే తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మోసుకునేటట్టుగా చేశాడు. మోయటం అంటే ఏంటండి కదా, ఏదైనా ఒక ఇక్కడ బియ్య బస్తాలు మోసేవాళ్ళు చూస్తాం మన అక్కడ గోడౌన్లో, ఎంత బెండ్ అయిపోతారు కదా. ఒక్క బరువు ఒక్క బస్తా మోసుకున్నప్పుడు వారు ఎంత వంగి దాన్ని మోసుకొని అక్కడ లారీలో వేస్తూ ఉంటారు. నేను హాస్టల్ మ్యాటర్ని కనుక నాకు బాగా తెలుసు అవన్నీ. కాబట్టి వాళ్ళు ఎంత బరువు మోసుకున్నప్పుడు ఎంత బెండ్ అయిపోతారు కదా. అవునండి, మోయుట అంటే భారం కనుక బెండ్ అయిపోతారు, భారం. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు మీద ఈ పాప భారమును పెట్టింది ఎవరు అని అంటే తండ్రి అయిన దేవుడే. తండ్రి అయిన దేవుడు ఈ యొక్క పాప భారమును కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మీద మోపాడు. ఎందుకంటే ఇక్కడ చూడండి ఒక మాట ఉంది, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి అని రాయబడింది. మనమందరము కూడా త్రోవ తప్పిపోయినటువంటి వారంగా ఉన్నాం. త్రోవ తప్పిపోయినటువంటి మనము మళ్ళీ తిరిగి తండ్రి అయిన దేవుని దగ్గరికి మనల్ని చేర్చాలని, తిరిగి తండ్రితో సమాధానపరచాలని తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మీద మన పాపమునంతా కూడా ఆయన మీద మోపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. త్రోవ తప్పిపోయినాం. ఎట్లా త్రోవ తప్పిపోయినాం? మన ఇష్టానుసారంగా, మన ఇష్టము కొలది వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తున్నాం. లోకంలో ఉన్నటువంటి మనం అందరము కూడా ఎలా త్రోవ తప్పిపోయినట్టు సాతాను చేతిలో పడి వ్యభిచారం చేయమని సాతాను ప్రేరేపిస్తే అట్లా వ్యభిచారానికి వెళ్ళిపోయారు. దొంగతనం చేయమని సాతాను ప్రేరేపిస్తే దొంగతనానికి వెళ్ళిపోయారు. లేదు, మా ఆస్తిని బాగా సంపాదించుకో, లోకంలో దేవుడిని మర్చిపోయింటే ఆస్తి కోసమే, సంపాదన కోసమే బ్రతికేవారు చాలామంది ఉన్నారు. ఆ విధంగా వారి ఇష్టము కొలది మిద్దెల మీద మిద్దెలు కట్టించే వాళ్ళు ఉన్నారు. దేవుని గురించి ఆలోచించేవాడు లేరు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11-12 వచనాలు చూస్తే, నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడును లేడు, దేవుని వెతుకువాడు ఎవడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. త్రోవ తప్పిపోయినటువంటి మనము ఎలా తయారైపోయామంటే పనికి మాలినగా వారైపోయినాం, వేస్ట్గా అయిపోయినాం. మనం పనికి మాలినటువంటి, ఎందుకు పనికి మాలినటువంటి వారుగా మనం తయారైపోయినాం అంటే, ఇప్పుడు క్రీస్తు దగ్గరికి యేసు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, వాళ్ళు పరిశుద్ధులు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండండి అంటాడు. కనుక పరిశుద్ధంగా ఉండవలసినటువంటి మనము ఏం చేసామంటే త్రోవ తప్పిపోయినాం. మనల్ని దేవుడు యథార్థంగా పరిశుద్ధంగా చేశారు మనల్ని. అయితే త్రోవ తప్పిపోయి సాతాను చేతిలో పడి అపరిశుద్ధులమైపోయినాం, త్రోవ తప్పిపోయినాం, పనికి మాలిన వారు అయిపోయినాం. కనుక తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని లోకానికి పంపించడానికి కారణం ఏంటో తెలుసా? ఈ తప్పిపోయినటువంటి పనికి మాలినటువంటి మన యొక్క బ్రతుకులు చేసిన ప్రతి దాన్ని కూడా ఆయన మీద మోపి మనల్ని తిరిగి మొదటి స్థితిని తీసుకురావటానికి ఆయన ఇష్టపడ్డాడు. మనము తండ్రికి దూరం అయిపోయినాం, మనం తండ్రికి దూరం అయిపోయినాం, మనము దేవునికి దూరం అయిపోయినాం. ఇప్పుడు దేవునికి దూరమైన మనల్ని తిరిగి దగ్గరికి చేర్చాలంటే మీడియేటర్ ఒకటి కావాలి. ఆ మీడియేటర్గా, మధ్యవర్తిగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ఇక్కడ పంపినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనందరి యొక్క పాపము, మనందరి యొక్క దోషము ఆయన మీద పడింది. మనకు చేసినటువంటి ప్రతి ఒక్క దోషం, అపరాధం ఆయన మీద పడింది. కనుక ఇప్పుడు ఆయన ఎలా కనిపిస్తున్నాడంటే ఒక అపరాధిగా, ఒక దోషిగా, ఒక పాపిగా ఆయన కనిపిస్తున్నాడు. మనం ఎందుకు దేవునికి దూరమైన తండ్రి అయిన దేవునికంటే మనం పనికి మాలిన పనులు చేసి మరి మనము త్రోవ తప్పిపోయినాం కనుక, మనలో పాపమున్నదని కనుక తండ్రి అయిన దేవునికి మనం దూరమైనాం. ఇప్పుడు మధ్యవర్తిగా ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ తండ్రి అయిన దేవుడు మన యొక్క పాపమంతా ఆయన మీద వేయటం ద్వారా ఇప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడ్డాం.
ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక పాపిగా కనిపిస్తున్నారు. ప్రభువా నాకెందుకు దూరమైతివి అని అంటున్నాడు. మనం ఎందుకు దూరమైనాం? పాపము చేశాం కాబట్టి మనము దూరం అయిపోయినాం. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నాకెందుకు నువ్వు దూరం అయిపోయినావు, నా చేయి విడిచావంటే, పాపము ఎవరి దగ్గర కనిపిస్తూ ఉన్నదో వాళ్ళు దేవునికి దూరస్తులుగా ఉంటారు. కనుక ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభును చూచినప్పుడు మన యొక్క పాపం ఆయన మీద పడింది కనుక ఇప్పుడు మనం నీతివంతులుగా కనిపిస్తూ ఉన్నాం. నీ దేవుడు దోషిగా కనిపిస్తున్నాడు కనుక ఆయన తండ్రి అయిన దేవునికి దూరం అయిపోయినాడు. తండ్రి తన చేతిని వదిలేశాడు. ఇప్పుడు ఈయన ఏం చేశారో తెలుసారండి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం చూస్తే, ఆ కాలమందు ఇశ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయ్యుండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకము చేసుకుని అంటున్నాడు. క్రీస్తుకు దేవునికి దూరస్తులుగా మనం ఉన్నాం. ఎందుకో తెలుసా? పరజనులము, నిరీక్షణ లేని, వాగ్దానం లేదు, దేవునికి లోబడినటువంటి స్థితి మనలో ఉంది కనుక మనం ఎలా ఉన్నామంటే దేవునికి, క్రీస్తుకు దూరస్తులంగా ఉన్నాం. ఇప్పుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు చూడండి ఏం చేశారు అక్కడ 13వ వచనాన్ని చూస్తే, ఆయనను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. క్రీస్తు యేసు రక్తం వలన ఇప్పుడు మీరు సమీపస్తులై ఉన్నారు. ఎందుకు కుమారుడు వచ్చాడు మీడియేటర్గా అంటే, ఇప్పుడు మనం దూరంగా ఉన్న మనల్ని తండ్రి అయిన దేవునికి దగ్గరగా చేర్చడానికి. ఇప్పుడు ఈయన తండ్రికి దూరం అయిపోయి దూరస్తులమైన మనల్ని తండ్రి అయిన దేవునికి దగ్గరగా చేర్చాడు. మునుపు దూరస్తులము, కానీ క్రీస్తు రక్తము కార్చుట ద్వారా ఇప్పుడు మధ్యవర్తిగా ఈయన వచ్చి మనల్ని తండ్రి అయిన దేవునికి దగ్గరగా చేర్చాడు. చూడండి అక్కడ మనం 14వ వచనం చదివితే, ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలుగా ధర్మశాస్త్రం తన శరీరమందు కొట్టివేయటం చేత మధ్యపు గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను అని రాయబడింది. మనల్ని తండ్రి అయిన దేవునితో మనల్ని ఏకము చేసేసాడు. ఎవరు? కుమారుడైన క్రీస్తు. మన దోషమంతా ఈయన మీద వేసుకొని, మన దోషం మన పాపమంతా ఈయన మీద వేసుకొని తండ్రితో ఏకము చేసేసాడు ఒక మధ్యవర్తిగా. నువ్వు ఎందుకు నా చేయి విడిచావు ప్రభు అంటే, కుమారుడైన యేసుక్రీస్తు మన చేతిని పట్టుకున్నాడు కనుక తండ్రి తన చేతిని వదలాల్సి వచ్చింది. తండ్రి కుమారుడైన యేసుక్రీస్తు యొక్క చెయ్యి వదిలాడు. ఎందుకంటే పాపులమైన మన రక్తసిక్తముతో, పాపంలో ఉన్న మనల్ని రక్తసిక్తముతో ఉన్నటువంటి ఆ చేతితో మనల్ని పట్టుకొని ఆ రక్తముతో మనల్ని అభిషేకించి ఆ రక్తముతో మనల్ని కడిగాడు కనుక మనం ఎప్పుడు నీతిమంతులుగా కనపడుతున్నాం. ఇప్పుడు తండ్రికి దగ్గర అయిపోయినాం. కుమారుడైన యేసుక్రీస్తు తండ్రికి దూరం అయిపోయాడు. కుమారుడైన యేసుక్రీస్తు చెయ్యి తండ్రి అయిన దేవుడు వదిలిపెట్టాడు. అవునండి, మన చేయి పట్టుకొని ఆయన రక్తసిక్తమైనటువంటి ఆ చెయ్యి మనల్ని పట్టుకొని తండ్రి అయిన దేవుడు దానికోసమనే ఈ లోకానికి పంపించాడు. దానికోసమనే తండ్రి అయిన దేవుడు క్రీస్తు యొక్క చేతిని వదిలినట్టుగా మనం చూస్తాం. ఆ విధంగా పట్టుకుని ఏం చేశారంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనం చూస్తే, నేను వాటికి నిత్య జీవమిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపవు అని యేసయ్య చెప్తున్నాడు. ఎవ్వరు కూడా నా చేతి, నేను చేయి పట్టేసుకున్నాను, ఇంకా ఎవ్వరు కూడా అపహరించలేడు, ఎవ్వరు కూడా దొంగతనం చేయలేరు, ఎవ్వరు కూడా వాళ్ళని ఇంకేం డిస్టర్బ్ చేయలేరు. ఇదిగో నేను ఈ యొక్క లోకంలో ఉన్న ప్రతి మనిషి యొక్క చేయి పట్టుకున్నాను అంటాడు. ఇంకో మాట చూడండి, అక్కడే 29వ వచనం చూస్తే, వాటిని నాకిచ్చిన తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. ఈ కుమారుడైన యేసుక్రీస్తు మన చేపట్టుకొని జీవమునిచ్చాడు. ఇప్పుడు తండ్రి అయినటువంటి దేవుని చేతిలోనికి మన చేయి తీసుకపోయి తండ్రి అయిన దేవుని చేతిలో పెట్టాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. మధ్యవర్తులుగా మనకు వివాహం జరిగినప్పుడు ఏం చేస్తారండి మన తల్లిదండ్రులు? ఆడబిడ్డ యొక్క మరి చేయి పట్టుకొని మగబిడ్డకి ఏం చేస్తారండి? ఆ చేతిని అందిస్తారు. చేతిని అందించినప్పుడు ఏమవుతుంది అక్కడ? ఇదిగో ఈ బాధ్యత అంతా నువ్వు తీసుకో, నా కుమార్తె యొక్క బాధ్యత నీకు ఇస్తున్నానని ఈ చేతిని తీసి ఆ చేతిలోనికి పెడతాడు. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడండి? ఇప్పుడు మన చేతిని తీసుకొని తండ్రి అయినటువంటి ఆయన చేతిలో, ఆయన చేతి, అందుకని ఎవ్వరు కూడా తండ్రి చేతి నుంచి అపహరించలేడు. నేను పట్టుకున్న రక్తసిక్తమైనటువంటి నా చేతితో పట్టుకొని తండ్రి అయిన దేవుని చేతిలో ఇదిగో భద్రంగా వాళ్ళు ఉండేటట్టుగా. నువ్వు రక్షింపడినటువంటి బిడ్డవు కదా, నీ చెయ్యి ఎవరి దగ్గర ఉందో తెలుసా? నీ చెయ్యి ఎవరు పట్టుకున్నారో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు పట్టుకున్నారు. ఆయనే కాదు, ప్రభు అయిన తండ్రి చేతిలోనికి నీ చేయిని కలిపాడు. ఆయన చేతిలో భద్రతున్నది. ఆ రక్తసిక్తమైనటువంటి చెయ్యి ఎప్పుడు నేను వదలకుండా పట్టుకున్నటువంటి మరి కృప దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఎందుకు నా చేయి విడిచావు అని అంటే రక్తసిక్తమైనటువంటి ఆ చేతితో నిన్ను పట్టుకొని తండ్రి అయినటువంటి దేవుని చేతిలో నీ చేయి పెట్టాలని ఆ రక్తంతో మనల్ని కడిగి ఆ రక్తంతో మనల్ని శుద్ధి చేసి తండ్రి అయిన దేవుని చేతిలోనికి పెట్టాడు. నిజమండి, మరి ఆ చేయి నిజంగా నిన్ను పట్టుకోవటానికి నువ్వు అవకాశం ఇచ్చావా? తండ్రి అయిన దేవుని చేతిలో పెట్టడానికి ప్రభువైన యేసుక్రీస్తు రక్తసిక్తమైనటువంటి ఆ చేతిని నీకు అందిస్తూ ఉంటే చెయ్యి అందుకోవటానికి నువ్వు చేయి చాపగలవా? చేయి చాపగలవా? ఐదో మాటగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం చూస్తే, అటు తర్వాత సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అన్నాడు. ఇక్కడ అటు తర్వాత, ఎటు తర్వాత తండ్రి అయిన దేవునికి మన చేతిని ఆయన చేతిలో కలిపి మనల్ని ఏకము చేసిన తర్వాత, ఇప్పుడు మనము దేవుడు ఏకమైపోయినాం. మనలోనికి ఆయన ఆత్మ వచ్చింది, ఆయన జీవం వచ్చింది, ఆయన కృప వచ్చింది, మనం బ్రతికేమి ఇప్పుడు. కాబట్టి మనం ఏకమైపోయినటువంటి మనము ఇప్పుడు ఆయన వచ్చింది మనల్ని ఏకం చేయటానికి, మన మధ్య ఉన్న ద్వేషం పడగొట్టడానికి ఆయన వచ్చాడు, జీవం ఇచ్చాడు. ఇప్పుడు అంటున్నాడు, అటు తర్వాత మనకు జీవం ఇచ్చిన తర్వాత, రక్తసిక్తమైన హస్తంతో పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏమైపోయిందంటే సమస్తమును అప్పటికి, అంటే తండ్రి చెప్పినటువంటి పని అప్పటికి సమస్తమును సమాప్తమైన అని ఎరిగి తెలుసుకొని ఆయన ఏమంటున్నాడంటే, నేను దప్పికొనుచున్నాను అంటాడు. మనిషిగా అండి, మనిషిగా కొద్దిగా దూరం నడిస్తేనే మనకు దప్పిక అవుతుంది కదా. అవునండి, ప్రభు అయిన యేసుక్రీస్తుకి దప్పికైంది. కల్వరి సిలువలో ఆఖరి బొట్టు వరకు రక్తము కార్చినటువంటి ఆయనకి దప్పిక కదా. మనిషి కుమారుడిగా దప్పికైంది, రెండవదిగా ఆత్మీయంగా దప్పికైంది. ఇక్కడ రెండు విధాలుగా మనము చూడవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎర్ర సముద్రమును చీల్చి ఇదిగో ఇశ్రాయేలును ఆరిన నేల మధ్య నడిపించిన వాడు కాదా? ఇదిగో పేతురు సముద్రం మీద నడిచొస్తుంటే ఎదురుపోయిన వాడు కాదా? జీవ జలములు ఇస్తానని చెప్పిన వాడు కాదా? చూడండి, అక్కడ ఒక మాట చూస్తాం. కీర్తన గ్రంథం 78వ కీర్తన 15-16 వచనంలో చూస్తే, అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపచేసెను. ఆయన నీళ్లను అరణ్యములో ప్రవహింపచేశాడు, ఎడారుల్లో ప్రవహింపచేసిన వాడు ఆయన. ఆయన నోటి వాక్కు చాలు నీళ్లు కలుగునుగాకండి. మొట్టమొదట కలగచేసింది నీళ్ళని ఆయన కాదా? సముద్రమును కలగచేసింది ఆయన కాదా? మరి నీళ్ల మీద నడిచింది ఆయన కాదా? జీవ జలను ఇచ్చింది ఆయన కాదా? మరి ఆయన ఏంటి ఎంత గొప్ప కార్యములు చేసినటువంటి ఆయన, ఆయనకు దప్పికైంది, దేవునికి దప్పికైంది. అవునండి, దేవునికి దప్పికైతే వాళ్ళు ఏం చేశారండి? ఇదిగో ఆయనకి దప్పికైందని చేదు చెరకును ఆయనకు అందించినట్టుగా మనము చూస్తాం. అంటే ఒకసారి మనము యెషయా గ్రంథం 43:20 చూస్తే, నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగ చేయుచున్నాను అంట. ఇదంతా ఎందుకు అవుతుందో తెలుసా? ఒకసారి మనము గోలికొండ దగ్గర ఉన్న గెత్సెమనే తోటలోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు ప్రార్థన చేస్తుంటాడు కదండి. అక్కడ ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారు? ఒకసారి రెండు చూద్దాం. లూకా సువార్త 22వ అధ్యాయం 42వ వచనాన్ని చూస్తే, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించము, ఆయనను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేస్తారు. ఎందుకు అలా ప్రార్థన చేశారు? ఆయన వచ్చింది ఎందుకు? ఆయన ఆ గిన్నె ఏంటి అసలుకు? ఆ గిన్నె ఏంటి అని అంటే ఆ పాపపు పాత్ర అక్కడ ఉన్నది, ఆయన ఎదుట ఉన్నది. పాపపు పాత్ర ఉన్నది ఆయన ఎదుట. ఆ పాత్రలో భూలోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి యొక్క పాపము ఆ గిన్నెలో మరి వేయబడింది. ఆ గిన్నె, ఆ పాపపు పాత్రను ఎత్తి ఇప్పుడు యేసయ్య తాగాలి.
ఆ పాపపు పాత్రని ఎత్తి యేసే త్రాగాలి. అలా త్రాగితే తప్ప ఆయన ఇప్పుడు తండ్రి చిత్తమును నెరవేర్చలేడు. కాబట్టి అది తాగాలంటే అది చూచి, అయ్యా ఇంత పాపము, నేను పరిశుద్ధిని కదా, అంత పాపం తగల, అదిగో నీ చిత్తమే, అది నాకు కాదు కాదు, నీ చిత్తమే సిద్ధించి వచ్చింది. ఆయన దానికోసం వచ్చారు కనుక ఆ గిన్నె నా చిత్తం కాదు నైనా, నీ చిత్తమే నెరవేర్చబడని అని ఆయన అక్కడ ప్రార్థన చేస్తాడు. అక్కడే మరి ఈ యొక్క బంట్రౌతులంతా వచ్చి యేసు ప్రభుని అక్కడ పట్టుకోవటానికి చూచినప్పుడు అక్కడ మల్కు అనేటువంటి అతని చెవిని పేతురు నరికేస్తాడు కదండి. నరికేసినప్పుడు ఆయన చెవిని ముట్టి స్వస్థపరిచినప్పుడు ఒక మాట మాట్లాడతాడు. అక్కడ రండి చూద్దారండి. యోహాను సువార్త 18వ అధ్యాయం 11వ వచనం చూస్తే, ఆ దాసుని పేరు మల్కు, యేసు కత్తివరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. ఇక్కడ ఎంత చక్కని మాట దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. పేతురుతో అంటున్నాడు, పేతురు నువ్వు ఇప్పుడు మల్కు చెవు నరికినంత మాత్రాన నేను కల్వరి శిలువలోనికి నేను వెళ్లకుండా ఉండలేను కదా, ఖచ్చితంగా నేను వచ్చిందే దానికోసం. మరి దేవుడిచ్చినటువంటి ఆ గిన్నెలోంది నేను త్రాగకుందునా? నేను తప్పకుండా త్రాగుతా. అవును, దానికోసం, అది నెరవేర్చడానికి కోసం నేను వచ్చాను అంటాడు. అవునండి, దేవుడు నీ పాపం నా పాపం ఆ కల్వరి శిలువలో మోయటానికే వచ్చారు. ఆయన ఎవరో మనుషులు వేస్తే ఆయన సిలువ వేయబడలా, కానీ ఆయనంతకాయనే నీకోసం నాకు మన పరిశుద్ధులుగా ఉండటానికి, మన చేతిని ఆయనలో పెట్టడానికి, మనల్ని ఆయనతో ఏకం చేయటానికి ప్రభు యేసుక్రీస్తు వచ్చాడు. ఆ పాపపు గిన్నెలోదంతా కూడా ఆయన త్రాగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. రండి ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనాన్ని మనం ఒకసారి చూస్తే, సమరయ స్త్రీ ఆమె వచ్చి బావి దగ్గర ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చి నేను దాహం కొన్నాను యేసు ప్రభు అడిగాడు కదా. అక్కడ సమరయ స్త్రీని కూడా అడిగాడు కదా. అడిగినప్పుడు ఆమె ఏం చేస్తుంది? అరే మీరు యూదులు కదా, మేము సమరయులం, ఎలా అడుగుతున్నావు నన్ను అంటే ఆయన ఒక మాట అంటాడు అక్కడ చూడండి, 4వ అధ్యాయం 10వ వచనం చూస్తే, అందుకు యేసు, నువ్వు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఏనో ఎరిగి ఉంటే నువ్వు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చును అనని ఆమెతో చెప్పారు. నేను ఎవరినో తెలుసా? నేను ఎవరో నువ్వు అర్థం చేసుకున్నట్లయితే నేను నీకు జీవజలములు ఇస్తా, నువ్వు ఎప్పటికి కూడా ఇక దప్పికొనుకోకున్నటువంటి నీళ్ళను నేను నీకు ఇస్తా అన్నాడు. అవునా? ఆయన నిజంగా ఆకలి కొని వచ్చాడు ఆయన అక్కడికి, నిజంగా నీళ్ళు తాగటానికే వచ్చాడు అక్కడికి. ఇక్కడ మనము సమరయ స్త్రీ దగ్గర చూస్తే మరి ఎంత చక్కని మాటలు ఇక్కడ రాయబడి, ఇంతకుముందు ఒక మనిషిగా ఒకలా దాహం కొని అడిగితే వాళ్ళు చేదు చిరకనిస్తే అందులో ఒక మత్తు ఉంది కాబట్టి ఆ మత్తును తీసుకోకుండా ఆయన తిరస్కరించాడు, అది పుచ్చుకొని దాన్ని తిరస్కరించాడు. కానీ ఆయన మత్తుతో పడుతున్నటువంటి ఆ బాధను మర్చిపోవటానికి రాలా, బాధ పడటానికి వచ్చాడు కనుక దాన్ని పుచ్చుకోలేదు. ఇదిగో ఇక్కడ మనం చూసినట్లయితే సమరయ స్త్రీ దగ్గరికి వచ్చింది ఆయన ఎందుకో తెలుసా? ఆత్మల దాహం తీర్చబడటానికి వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె ఏం చేస్తుందో తెలుసా? ఆమె దాహం, మీరు ఎట్లా అడుగుతున్నారు నన్ను, యూదులు కదా అన్నప్పుడు, నేను ఎవరో నీకు తెలిసినట్లయితే నిజంగా నీకు జీవజలములు ఇస్తా, నీ ఎప్పుడు దప్పికొనకుండానటువంటి నీళ్లు నా దగ్గర ఉన్నాయి అంటే నాకు ఇవ్వద్దా, నాకు ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు తన గురించినటువంటి విషయాలు అన్నీ చెప్పినప్పుడు ఆమె ఏం చేస్తుందో చూడండి. అక్కడ 14వ వచనం చూద్దాం. 14వ వచనం, ఆ నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకే వానిలో ఊరెడి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. అప్పుడు ఏం చేసిందో తెలుసా? అవునా, నాకు ఊరెడు, అయితే నువ్వు నిజంగా క్రీస్తువే. అప్పుడు గుర్తుపట్టిందండి ఆమె. ఎప్పుడైతే క్రీస్తు అని గుర్తుపట్టిందో ఊరిలోనికి పరిగెత్తి వెళ్ళిపోయింది. అవును, ఈ దినమున నువ్వు క్రీస్తుని గుర్తుపడుతున్నావా? నువ్వు లెంట్ డేస్ చేస్తున్నావు, 40 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు, క్రీస్తు ఏమి చేశాడనే విషయాన్ని నీ గురించి తెలిపేవాడని, నీ పరిస్థితి ఏంటో నీ పరిస్థితిని మార్చగలడని నువ్వు ఎరిగితే ఇప్పుడే నువ్వేం చేస్తావో తెలుసా? ఆమెను కొండ వదిలిపెట్టి ఆమె ఏ విధంగా ఊర్లోనికి వెళ్ళి ఆయన గురించి సాక్ష్యం చెప్పి ఊరు ఊరును తీసుకొని నడిపించిందో ఆ యేసయ్య దగ్గరికి, అప్పుడు ఆయన దాహం తీరింది. ఆయన నిత్య జీవపు జీవ జలములు నువ్వు తాగాలి అని అంటే నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు క్రీస్తు ఎవరో నువ్వు ఎరిగినట్లయితే, ఆయన నీ కోసం ఏం చేస్తాడో ఎరిగినట్లయితే, నా కోసమే, నా దప్పిక తీర్చడానికి కోసమే ఆయన కల్వరి శిలువలో నా పాపమంతా మోసి నా యొక్క పాప క్షమాపణ నాకు ఇచ్చాడని నువ్వు ఎప్పుడైతే క్రీస్తుని యేసయ్యను నువ్వు ఎరుగుతావో అప్పుడు ఆయన పనిని నువ్వు చేయగలవు. హల్లెలూయా. ఆయన పని ఆమె చేసింది. వెంటనే తన స్థితి తనకు తెలిపిన వెంటనే, అవును చూద్దురండి నా విషయం అంతా చెప్పినటువంటి ఆయన మెస్సయ్య కాడా, మెస్సయ్య కాడ చూద్దురండి, నేను మెస్సయ్యను చూశానని ఊరు ఊరిని నడిపించినట్టుగా మనం చూస్తాం. నువ్వు నిజంగా నీ పాపము క్షమించబడిందా? నువ్వు నిజంగా యేసు ప్రభు నిజమైన దేవుడని నువ్వు ఎరిగావా? నువ్వు నిజంగా ఎరిగినట్లయితే నువ్వు కామ్గా ఉండలేవు, నువ్వు కామ్గా ఉండలేవు, నువ్వు ఊరక ఉండలేవు. యేసు కోసం నువ్వు పనిచేసినటువంటి వాడిగా ఆనాడు ఆ సమరయ స్త్రీ పనిచేస్తుంది. ఈనాడు నువ్వు ఎంతకాలమైంది నువ్వు రక్షింపబడి? నేను రక్షింపబడినానని చెప్పుకుంటూ కూడా ఏ ఒక్కరినైనా క్రీస్తు దగ్గరికి నడిపించావా? ఆయన దాహం నువ్వు తీర్చగలిగావా? అప్పటికి సమాప్తమైనదని ఎరిగి ఆయన ఏం చేశాడో తెలుసా? దాహమైంది అని అడుగుతున్నాడు. ఈరోజు కూడా అడుగుతున్నాడు. ఆయన ఆత్మ దాహం కొంటోంది. ఆత్మల కోసం దాహం ఎంత వేల లక్షల మంది నశించిపోతున్నారు. వాళ్ళందరినీ నడిపించవలసిన బాధ్యత ఆనాడు సమరయ స్త్రీ తీసుకుంది. ఈనాడు నువ్వు నేను తీసుకోవాలి. తీసుకుందామా?
ఆ సమరయ స్త్రీ తీసుకున్నటువంటి బాధ్యత, ఊరు ఊళ్ళను క్రీస్తు దగ్గరికి నడిపించినటువంటి బాధ్యత ఈరోజు మనం తీసుకుందామా? ఆయన దాహం తీరాలేనంటే నీవు జీవజల బుగ్గగా నీ కడుపులో నుంచి ఆయన యొక్క జీవము బయటికి రావాలి అంటే నిజంగా క్రీస్తు యేసును అంగీకరిస్తావా? యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించను అడగగలవా? అడిగినట్లయితే తప్పకుండా ఆయన నిన్ను క్షమించి ఆయన పని చేసేటువంటి వ్యక్తిగా నిన్ను మారుస్తాడు. యేసు ప్రభు చెప్పలా నువ్వు పరిగెత్తిపో అందరినీ పిలుచుకోరని చెప్పలా. ఆమంతగా ఆమె వెళ్ళింది, మనసు మారింది, ఆయన గుర్తుపట్టింది, వెళ్ళి పరిగెత్తి అనేకులు తీసుకొచ్చి ఆయన దాహం తీర్చింది. నువ్వు నిజంగా ఆయన దాహం తీర్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అంటే నువ్వు నిజంగా ఆయన గుర్తెరగాలి. ఆయన ఎవరో గుర్తెరగాలి, నీ రక్షకుడని గుర్తెరగాలి. నిజంగా నీ పాప క్షమాపణ ఇచ్చిన వాడిగా నువ్వు గుర్తెరిగితే నిజంగా ఆయన దాహము తీరినట్లే. చూడండి, ఒకసారి మనము యోహాను సువార్త 7వ అధ్యాయం, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజలం నదులు పారునని చెప్పాను. జీవజల నదులు పారుతాయి, నీలో నుంచి ఆత్మ పొంగి వస్తుంది, నువ్వు గమ్మునుండలేవు, పరిగెత్తి వెళ్ళిపోతావు, పరిగెత్తి వెళ్ళి ఆయన పనిచేస్తావు. ఈ దినం ఒక తీర్మానం చేసుకుంటావా? ఆయన పలికినటువంటి నేను దాహం కొంటున్నానని ఈ దినం కూడా కేకలు వేసి అంటున్నాడు. ఒక మాట చెప్తావా ఆయనకి? ప్రభువా, నీ దాహం తీర్చేవాడిగా నేనుంటా, నీ దాహం నేను తీరుస్తానయ్యా. ఇదిగో అనేకులు నశించిపోతున్న వారి దగ్గరికి వెళ్తా ప్రభువా, నా సాక్ష్యం చెప్తా, పాటల ద్వారా కానీ ప్రార్థన ద్వారా ఏ విధంగా నేను అనేకులను దేవుని దగ్గర నడిపించడం ఒక బాధ్యతగా తీసుకుంటావా? ఆ సమరయ స్త్రీ కంటే నువ్వు ఏమి తీసివేసిన వాడివి దానివి కాదు కదా. ఒక తీర్మానం చేసుకో, ఖచ్చితంగా అదే ఈ లెంట్ డేస్లో నువ్వు చేసే 40 దినాలకి ఒక అర్థం ఉంటుంది. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుందామా? యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. ప్రభా, ఇదిగో మా కోసం కల్వరి శిలువలో ప్రభా దప్పికొన్నావు తండ్రి, మీకు వందనాలు. తండ్రి అయిన దేవుడు ప్రభా మిమ్మల్ని చేయి వదిలాడు. అవును, మీరు మా చేయి పట్టుకున్నారు ప్రభా, మీరు నడిపిస్తున్నారు తండ్రి, మీకు వందనాలు. ఎక్కడికి మమ్మల్ని నడిపిస్తే ప్రభా అక్కడికి మేము వెళ్ళుటకు మాకు సహాయం చేయండి. మమ్మల్ని నీతిమంతులుగా తీర్చారు ప్రభా, మీకు వందనాలు. నీ రక్తసిక్తమైనటువంటి చేతిని ఎల్ల వేళలా ప్రభా మేము పట్టుకొని నడిచేటకు మాకు సహాయం చేయండి. ఎవరికైతే రక్షణ లేదో ప్రభా, అయ్యా నిన్ను ఎరగలేదో ప్రభా, వారందరికీ రక్షణ మార్గము కలగచేయండి. రక్షింపబడిన వారు మీ దాహము తీర్చుటకు పరిగెత్తుటకు సహాయం చేసి నడిపించమని, దీవించి ఆశీర్వదించి వారి అక్కర తీర్చమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.